Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను తోటకూరతో మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజైతే నేను తోటకూర Ullikaram చేస్తున్నాను. Ullikaram కోసం నేనైతే ముందుగా ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఉల్లిగడ్డలు రెండు గడ్డలు తీసుకొని మంచిగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని ఇందులో రెండు స్పూన్ల కారపొడి వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు, అంటే తోటకూరకు తగ్గట్టు కారపొడిని అయితే వేసుకోండి. నేను ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మిక్సీ పట్టేసుకుందామా? పట్టేసుకొని ఇప్పుడైతే మనం తీసేసుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగానైతే అవుతుంది. ఇప్పుడు మనము Ullikaram చేయడం కోసం ఒక కంచుడైతే పెట్టుకున్నాను. బాండి పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. మీకు ఎంత తోటకూరకు సరిపడా ఆయిల్ అయితే నేను ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసుకున్నాను. ఎందుకోసం అంటే నేను ఒక కట్ట, ఒక చిన్న కట్ట తోటకూర తీసుకొని శుభ్రంగా కడిగి మంచిగా ఆరబెట్టుకో ఆరబెట్టుకోవడం అవసరం లేదు. కడిగి అందులో వాటర్ మొత్తం వంపేస్తే సరిపోతుంది. ఒక నాలుగు కొల్ల ఆయిల్ అయితే తీసుకున్నాను. తీసుకొని మనం చిటుపట్లాడే విధంగా ఆవాలైతే వేసేసుకుందాం. అవి మంచిగా చిటుపట్లాడాలి. అప్పుడైతేనే మనకు నోటికి తగిలితే మంచిగా మంచిగా అనిపిస్తుంది. అందుకోసమని ఆవాలు వేసేసుకుందాం. నూనె కాగితేనే మనకు టేస్ట్గా ఉంటుంది కర్రీ. మరి కాగేదాకా ఆగాలి కదా. కాగిన తర్వాత మనము ఆవాలు వేసుకున్నాను. ఆవాలు వేసుకున్న తర్వాత ఈ Ullikaram ఉంది కదా, ఉల్లికారాన్ని కూడా వేసేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నూనెలో కలిసే విధంగా కలుపుకోవాలి. అది పచ్చి వాసన పో మంచిగా Ullikaram నూనెలో మంచిగా కలవాలి. కారము ఎందుకైనా మంచి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకోసం అంటే బ్లాక్ అవుతుంది కదా నూనెలో వేస్తే, కాబట్టి మనము బ్లాక్ కాకముందే మంచిగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో ఒక టమాటాను మంచిగా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్ద టమాటా అయితే ఒకటి, చిన్న టమాటా అయితే రెండు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా, ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాగుంటుంది. ఇది మొత్తం మంచి కలుపుకోవాలి. అడుగంటుతుంది, జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం ఉడకాలి. టమాటా అనేది కొంచెం ఉడకాలి. ఉడికితేనే బాగుంటుంది. చూస్తారు కదా, కలుపుతూనే ఉండాలి. మనం ఒకవేళ మర్చిపోయామో అడుగంటుకుపోతుంది, కారం బ్లాక్ అవుతుంది. ఆ విధంగా మీకు ఎంతమందికి Ullikaram అంటే ఇష్టం? ఉల్లికారంతో ఎంతైనా అన్నం తినొచ్చు కదా. తోటకూర అయితే వేసుకున్నాను నేను ఒక కట్ట తోటకూర. ఇప్పుడు ఇది ఇంత కనబడుతుంది కదా తోటకూర, కలిపితే కొంచెమే అవుతుంది.
మొత్తం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, దీన్ని మంచిగా దగ్గర పడే విధంగా కలుపుకోవాలి. తోటకూరలో విటమిన్స్ బాగా పుష్కలంగా ఉంటాయి మనకు. అంటే తోటకూర ఓన్లీ ఒకటే తీరు చేసుకుంటే బోర్ కొడుతుంది. అందుకోసమనే ఇలా వివిధ రకాలుగా చేసుకొని తోటకూరను తింటే రక్తం ఇంప్రూవ్ అవుతుంది. రోజు తోటకూర తినండి అని చెప్తారు, కానీ రోజు చేసుకోవడం ఎంత ఇబ్బందో కదా. తోటకూరను కడగాలి, అందులో గడ్డి లేకుండా ఏరాలి, కడగాలి, తర్వాత రెండుసార్లు కడగాలి, కట్ చేయాలి, ఎన్ని పనులు ఉంటాయి. తోటకూర తినమంటే మామూలు విషయమా? చూసారు కదా. సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకుందాము. తోటకూర కొంచెమే అవుతుంది, ఇంత కట్ చేస్తాము, అందులో గడ్డి అంతా ఏరుతాము, కానీ తోటకూర మాత్రం కొంచెమే అవుతుంది. అది మనకు ఒక్కరికైతేనే సరిపోతుంది అనిపిస్తుంది, అంత కొంచెం అవుతుంది. ఉల్లికారం చేసుకుంటే కొంచెం ఎక్కువ అవుతుంది. ఎందుకోసం అంటే మనం కారం ఎక్కువ వేస్తాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసుకొని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇంతే, మనం తోటకూర ఉల్లికారం రెడీ అయినట్టే. చూసారు కదా, దగ్గర పడాలి, ఇంకా దగ్గర పడ్డగాని బాగుంటుంది. ఇలా ఉంచుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఎంతమందికి ఉల్లికారం బాగా నచ్చిందండి? ఇంతేనండి, ఎంత సింపుల్గా చేశాను కదా ఉల్లికారాన్ని. మీకు ఇది బాగా నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోద్దు.